అంటే ఇది ప్రాపర్ కన్నడ సినిమా, ఇది ప్రాపర్ కన్నడ టైటిల్ అని చెప్పన్నారు కదా ఇందాక.
అవును,
సో ఇది వేరే లాంగ్వేజ్ ఆడియన్స్ కి, could be Telugu or Tamil audience కి కనెక్ట్ అయ్యే యూఎస్పీ ఎలిమెంట్స్ ఏంటి దీనికి?
100% సార్. ఇది ఒక ప్రాంతీయం సినిమా కాదు. మీరు తమిళ్లో చూస్తే తమిళ్ నేటివిటీలో ఉంటుంది. ఎందుకంటే ఇది ఒక అన్ని చోటు నడిచేంత ఇది. నా తెలుగు మిస్టేక్ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత సెకండ్ థింగ్ ఏంటంటే, హీరో ఎక్కడ అక్కడను హీరోనే ఇక్కడను హీరో సార్. అక్కడ ఏం ప్రాబ్లం అవుతుంది అది తమిళ్ కాదు తెలుగు కానీ మన కర్ణాటక కానీ, ఆ ప్రాబ్లం is one sir. దాన్ని నేను చెప్పడానికి పోతున్నాను.
అందరూ ఇంట్లో జరిగే, అందరు పల్లీలో ఏ జరుగుతుంది అట్లా స్టోరీ ఇది. అందరూ ఊర్లో ఒక పెద్ద మనిషి ఏమి తప్పు చూసుకున్నపోతే ఏం జరుగుతుంది విలేజ్లో, అది అందరు ఊర్లో జరిగే స్టోరీని అందరి ఊరుకు అందరి భాషకు కనెక్ట్ చేసుకోవచ్చు తెలుసా. ఇది మా కన్నడకి మీ తెలుగు మలయాళం వేరే వేరే ఏం లేదు, అన్ని భాషకు కనెక్ట్ చేసుకునే స్టోరీ దీంట్లో ఉంది. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. ఆ స్టోరీ మీరు చూసినప్పుడు ఇది మా ఊర్లో నడుస్తూ ఉంది, మా ప్లేస్లో నడుస్తూ ఉంది, మా పక్కింట్లో ఉంది, మా ఎదురింట్లో ఉంది, అన్నీ తెలుస్తుంది. ఇది వాళ్ళకి వీళ్ళకైనా వేరే లేదు, అన్ని భాష వాళ్ళు చూస్తే అన్ని ప్రాబ్లమ్స్, ఇది అన్ని ఇంట్లో అన్ని విలేజ్లో జరిగే ప్రాబ్లమ్స్ మా స్టోరీ ఇది అన్ని అందరికీ కనెక్ట్ అవుతుంది.
Hi Pushpa ma'am. Pushpa ma'am, hi.
Okay
Yash గారు ఇప్పుడు ఒక పాన్ ఇండియా స్టార్ అయిపోయారు.
ఓకే.
కేజీఎఫ్, టాక్సిక్ లాంటి సినిమాలు తీస్తున్నారు. ఒకప్పుడు గూగ్లీ, మాస్టర్ పీస్ ఇలాంటి కమర్షియల్ ఎంటర్టైనర్స్, లవ్ సినిమాలు తీశారు ఎక్కువ. సో మీకు యష్ గారిని ఎలాంటి సినిమాలు చూడటం ఇష్టం? ఇప్పుడున్న పాన్ ఇండియా సినిమాలా, ఒకప్పుడు ప్రాపర్ కన్నడ సినిమాలా?
లేదు, అన్ని భాషలు చేస్తాడు కదా, చేశాడు కదా వాడు.
అంటే ఎలాంటి సినిమాలు, ఆ టైప్ కమర్షియల్?
అన్నీ ఉంది, అందరూ అన్నీ ఉంటుంది. నాకు ఇప్పుడు వాడిని ఎప్పుడు స్టైలిష్గా చూసేకి ఇష్టపడతాను. వాడు అట్లా చేయడు. వాడు అంటాడు అట్లా చేస్తే ఎవరు చూస్తారమ్మా, నీకోసం సినిమా చేయాలన్నా నేను అంటాడు. అంతే. వాడు చాలా బాగా కనిపించాలి, అందంగా ఉండాలి, మళ్ళా డ్రెస్సింగ్ సెన్స్ బాగుండాలి, మాస్గా ఉండకూడదు అని చెప్తాను. వాడికి అది ఇష్టం లేదు కదా, మాస్గా చేస్తాడు. బట్ ఇప్పుడు అలవాటు అయిపోయాను నేను కూడా.
మీరు ఒకవేళ ప్రొడ్యూస్ చేస్తే యష్ గారితో ఎలాంటి సినిమా తీయాలనుకుంటారు?
నేను చేయను వాడికి. ఎలాంటే వాడికి చాలా డబ్బులు ఉంది, వాడే చేసుకుంటాడు. వేరే వాళ్ళకి చేస్తాం. అన్నం ఉండే వాళ్ళకి వడ్డించకూడదు, వేరే వాళ్ళకి వడ్డించాలి. అప్పుడే కదా వాల్యూ. అన్నం ఉండే వాళ్ళకి అన్నం ఇస్తే దాని వాల్యూ తెలీదు, అన్నం లేకుండే వాళ్ళకి ఇవ్వాలి కదండి.
Thank you, thank you.
కదా కరెక్టా చెప్పండి మీరు, ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ చెప్పండి.
అంతే, కరెక్టే కరెక్టే కరెక్టే.
కరెక్ట్ కదండి.
Yeah,
కడుపు నిండిన వాళ్ళకి బోర్డుదలికి ఆయిల్ అన్ని ఇవ్వకూడదని మా అవ్వ చెప్తా ఉండింది. అది waste అయిపోతుంది, వేస్ట్ అయిపోతుంది.
okay
వాడికే వాడి దగ్గర డబ్బులు ఉంది, నేము ఉంది, అందరూ డబ్బులు ఇస్తారు, వేరే వాళ్ళు చేసుకుంటారు లేండి. మేము మా వాళ్ళు ఇంకా మీ వాళ్ళు కొత్త వాళ్ళకి చేస్తాం, మీరు మేము అందరూ చేస్తాం కదండి.
okay, all the best for your production ma'am. Thank you.
All the best for your production house.
Oh thank you.
Thank you.
మీరు కూడా మేము అందరికీ మా కన్నడ వాళ్ళు మీ వాళ్ళు కాదండి, మీరు మా వాళ్ళకి ఇవ్వండి, మేము మీకు ఇస్తాం, అట్లా అందరూ చేస్తాం రండి.
పుష్ప మ్యామ్, మీరు తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు.
అవునండి, మా కూతురు ఇచ్చామండి ఆంధ్రకి, సంబంధం చేసాం కదా. అన్ని నేను చిన్నప్పటి నుంచి తెలుగు బాగానే మాట్లాడతాను.
అండ్ మీ
మా పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు అందరూ హాసన్లో చాలా మాట్లాడుతుండింది. చిన్నప్పుడు రెండు భాషలు బాగానే వచ్చేసింది నాకు.
ఇప్పుడు పాన్ ఇండియా సినిమా కల్చర్ పెరగడం వల్ల వేరే లాంగ్వేజెస్ లో డబ్ అవుతున్నాయి. మీకు తెలుగు బాగా వచ్చు కాబట్టి మీరు తెలుగు సినిమాలు చూసేవాళ్ళ?
చాలా
చూస్తే ఎక్కువగా ఎవరి చూసేవాళ్ళు? తెలుగులో ఎవరిష్టం?
నేను అన్ని సినిమాలు చూస్తాను, ఇప్పుడు చూస్తాను, అన్ని వంట చూస్తాను, అన్ని విషయాలు తెలుసుకుంటాను. తప్పు కాదండి, కాదు కదండి, అన్ని చూడవచ్చు కదా. ఇప్పుడు అన్ని యాంకర్స్ చూస్తాము, అన్ని వంటోళ్ళు చూస్తాము, అన్ని చూస్తాము. ఇప్పుడు కూడా అన్ని సంస్కారాలు అన్ని నేర్చుకుంటే మంచిది కదా. సంప్రదాయాలు ఏ భాష అయితే కూడా మాకు కావాలి కదండి, అది నేర్చుకుంటాం, తప్పేం కదా. ఇప్పుడు కూడా భాషలో ముందుగా థియేటర్లో పోయి చూస్తా ఉంటే ఇప్పుడు యూట్యూబ్లో చూస్తాం, అంతే వ్యత్యాసం, అంతే కదండి.
హలో అండి, టీజర్ చాలా రియలిస్టిక్ గా ఉంది. అట్ the same time చాలా క్లాసిక్ గా కూడా ఉంది. రస్టిక్ రూరల్ subject అయినా కూడా.
Thank you, thank you అండి, thank you అండి,
సో ఆ క్లాస్ కనిపిస్తుంది. I hope this film becomes a big hit.
thank you, thank you.
Sir, teaser looks very good. Congratulations.
Thank you, sir.
After listening to the script, what is the research and homework done by you, sir, for this particular script?
I hail from a place called Mangalore, which is like coastal part of Karnataka, and this story happens in Chamrajnagar. So there is a huge difference of dialect, the accent. So I was literally worried about that. You know, how will I pull off? But I had the director, the writer, they're actually very pro in that accent. So I had huge help from them and our associates also. So I had that doubt then whether I can do it or not, but that thing was there. And else than that, I hail from a village. So every village is same. So you have all those rooted values in village. So that was not a difficult thing to pull off. Yeah.
Pushpa గారు
చెప్పండి.
ఇక్కడ మేడం. మేడం, టీజర్ చాలా ఇంప్రెసివ్గా ఉంది.
Thank you అండి.
ఇక్కడ పర్లేదులేండి. సో మీకు ప్రొడ్యూసర్ అవడానికి ఇన్స్పిరేషన్ ఏంటండి? అంటే చాలా రిస్కీ జాబ్ అంటారు కదా ప్రొడ్యూసర్ ఫిల్మ్ అంటే, 24 క్రాఫ్ట్స్లో ఇదే రిస్క్ అంటారు కదా. ఏంటి మీ ఇన్స్పిరేషన్ ఏంటి? రీసెంట్గా తెలుగు మూవీస్ అంటే క్రాస్ ప్రమోషన్స్ జరుగుతూ ఉంటాయి. ఈ సినిమా ప్రమోషన్స్కి యష్ ఏమన్నా వచ్చే అవకాశం ఉందా? యష్ గారు వచ్చే అవకాశం ఉందా?
యష్ గారు రావాలంటే వస్తారు, నేనే పిల్లలేదు, ఇంకా నేనేమైనా పని చేసి పిల్లలు కదా, ఇంకా గుడ్ అవ్వలేదు కదా నాకు, గుడ్ అయిన తర్వాత పిలుస్తాం. వాడు ఏమంటే వద్దులేండి, అయ్యలేదండి.
అంటే ప్రమోషన్స్ హెల్ప్ అవుతాయి కదా యష్ గారు వస్తే.
ఎట్లా అవుతుందండి?
ఎందుకు?
అట్లా అవుతే అందరి ఇంట్లో హీరో ఇంట్లో ఉండే హీరోలన్నీ గెలాలి కదా. ఆ హీరో ఇంట్లో ఉండే వాళ్ళు అందరూ మూవీ చేస్తారు కదా. ఆ హీరో ఇంట్లో ప్రొడ్యూసర్స్ ఎవరు చేశారు అన్ని మూవీ గెలాలి కదండి. అట్లా గెల్లలేదు.
కంటెంట్ చూస్తారు, ఎవరమ్మ ఎవరు ఇల్లు ఎవరింట్లో స్టోరీ ఏం జరగదండి. అది నాకయింది అనుభవం. ఎవరింటికి ఎవరు రారు. ఇప్పుడు మీ కథల కంటెంట్ ఉంటే, మీ పనిలో బాగా స్ట్రెంగ్త్ ఉంటే చూస్తారు. నాకు కూడా అంతే, యశమ్మ అని 3 వస్తారేమో థియేటర్కి, మళ్ళీ వచ్చేలేదు, ఎమ్మకి పని రాదు అంటారు. అదే అదే నిజం కూడా, అది నిజం కూడా. ఎవరైనా అంతే కదండి.
అంటే మీకు ఇన్స్పిరేషన్ ఏంటి ప్రొడ్యూసర్ అవటానికి?
చెప్తాను. అది నాకు ఏం లేదు, ఇన్స్పిరేషన్ అంటే ఏం లేదు. ఇంట్లో యశ్ చూస్తూ ఉన్నప్పుడు నాకు అందరూ దగ్గర పోయి అప్రోచ్ చేసేది, కష్టం పడేది అని చిన్నప్పుడు వాడు వచ్చినప్పుడు చూస్తూ ఉండాను కదా, అది నాకు ఎప్పుడో అప్పుడే ఇన్స్పైర్ అయింది. నేను ఒకరోజు ప్రొడ్యూసర్ అయ్యి కొత్త వాళ్ళకి పని ఇయ్యాలా అని, నా దగ్గర డబ్బులు వచ్చినప్పుడు చేయాలా అని ఒక ఇన్స్పిరేషన్ అప్పుడే అయింది. అది ఇప్పుడు దొరికింది, చేస్తూ ఉన్నాను. ఇప్పుడు టైం వచ్చింది అంతే. బిడ్డలన్నీ సెటిల్ అయ్యారు కదండి, అప్పుడు కష్టం ఉంది, దానికి చేశాను.
పుష్ప గారు, టీజర్ లుక్స్ గుడ్ అండి, all the very best.
Thank you, thank you,
And teaser చూస్తుంటే ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగా కనిపిస్తుంది, క్వాలిటీ కనిపిస్తుంది మూవీలో. అండ్ First production కాబట్టి ఈ క్వాలిటీ, ఆ బడ్జెట్ చేశారా లేదంటే సబ్జెక్ట్ డిమాండ్ చేయడం బట్టి ఆ క్వాలిటీ?
thank you. రెండు కావాలండి. ఇప్పుడు మీరు డబ్బులు ఉందా లేదా ఎవరు చూసేలేదు, మూవీ బాగా రావాలంటే దానికి ఏం అడుగుతుంది అది ఇయ్యాల, అది నాకు తెలిసింది, ఇయ్యాలా చేయాలా అని అది చేశాను. ఎక్స్ట్రా కూడా ఏం చేయలేదు, తక్కువ కూడా చేయలేదు. దానికి ఏం అవసరం ఉంది అది నేను మా యశింద నేర్చుకున్నానండి. మా యశ్ అదంతా బాగా చేస్తూ ఉండాడు కదా, ఇంట్లో వాడే నాకు ఇన్స్పిరేషన్. యశ్ ఎట్లా మూవీకి ఏం డబ్బులు ఖర్చు పెట్టాలి, వేస్ట్ ఏం చేయకూడదు, అదంతా వాడి నుంచి నేర్చుకున్నాను యశ్ నుంచి.
నమస్తే అమ్మా పుష్ప మేడం.
చెప్పండి.
బాబు అంటే యష్ సక్సెస్ఫుల్ హీరో అయ్యారు కదా నేషనల్ వైడ్.
అవును,
ఈ మూవీ మీ స్టార్టింగ్ లో స్టోరీ డిస్కషన్ కానీ లేదా ఫర్దర్ గా ఏదైనా సజెషన్ తీసుకోవటం కానీ చేశారా మీరు బాబుతో?
లేదు లేదు లేదు, చేయలేదు. నేను వాని దగ్గర గుడ్డ అన్నించుకోవాలా అని చేశాను, ఇంకా గుడ్డ అనలేదు వాడు.
ఓకే, శ్రీరాజ్ గారికి అండి, డిఓపి వెరీ ఎక్సలెంట్ అండి, congrats.
Thank you sir.
First impression DOP మీద పడిందండి మాకు. వెరీ గుడ్ అండి, very well.
Thank you, thank you sir, thank you very much
All the best for your team అండి.
Sir. Director గారు, ఈ కథ చెప్పడానికి మోటివేషన్ ఏంటి సార్ అసలు?
sir. సార్ రెగ్యులర్గా చూసే విషయాలు నేను ఎప్పుడు స్టోరీ రాసేటప్పుడు పీపుల్స్ని చాలా అబ్జర్వేషన్ చేస్తుంటాను. దాంట్లో ఏది స్టోరీ చేయొచ్చు, ఏది నేటివిటీలో ఉంటుందా లేకపోతే అంటే ఒక ప్యాటర్న్ మాదిరి ఉండదు సార్.
పుష్ప మ్యామ్, ఇప్పుడు సాధారణంగా పేరెంట్స్ పిల్లల్ని లాంచ్ చేస్తుంటారు ఇండస్ట్రీలో. మీ అబ్బాయి ఏమో స్టార్ అయిన తర్వాత మీరు ప్రొడ్యూసర్గా లాంచ్ అవుతున్నారు. యష్ పేరెంట్స్ అనే ట్యాగ్ మీకు ఏమన్నా బర్డెన్, ప్రెజర్ అలాంటిది ఏమైనా ఉందండి?
వాడు వేరే, నేను వేరే కదండి. ఇప్పుడు చెప్పాను కదా, ఒక రీజన్ చెప్పాను కదా, ప్రతి ఇంట్లో వాళ్ళ వాళ్ళ జవాబారి వాళ్ళది, అది యశ్ది వాళ్ళది, వాళ్ళు వేరే డబ్బులా, నా జవాబారి ఇది నాది. వాడు కూడా ఇది చేశాడు, ఏమి వాడు ప్రొడక్షన్ చేశాడు, వాడు పెద్దగా చేశాడు, వాడు ఒకేసారి పెద్దగా చేయ శక్తి ఉంది చేశాడు. నేను చిన్నగా చేశాను, నేను కూడా ఒక రోజు వాడు అట్లా చేయాలా అని ఒక కనసు ఉంది అంతే.
గుడ్ అమ్మా. కానీ యష్ పేరెంట్స్ అనే ట్యాగ్ మీకు అది ప్రెజర్గా ఉందా లేకపోతే?
అది ఉండే ఉంటుంది కదండి, అది వేరే కదండి, అది పేరెంట్స్ వేరే, ఇది పని కదండి, ఇది అది నేము పేరెంట్స్ అనేది, ఇది పని కదా.
Okay
ప్రొడ్యూసర్ అందరూ ఒకటే కదా, యష్ parents అయితే కూడా బాగా చేయాలి కదండి.
okay okay okay, thank you అండి.